ఏం డాక్టర్ షూర్గా అయింది మీ మెంబరే, మీరంతా హాస్పిటల్. ఈ నెల ఆగస్టు 15వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంకా మనకు రైతు భరోసా కొంతమంది అర్బన్లో రైతులు ఉంటారు కాబట్టి రైతు భరోసా కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తారు.
అవును,
ఇచ్చిన మాట ప్రకారం దాదాపు అన్నీ కూడా కంప్లీట్. నీళ్ళకి ఇబ్బంది లేదు కదమ్మా?
ఇక్కడ కూడా వాళ్ళు కూడా ఫ్రీగా వేసుకున్నాం, పైప్ లైన్ కూడా వేసినాం, సైడ్లో వేసి ఫ్రీగా కనెక్షన్ ఇస్తాము.
మంచి పని.
వీళ్ళు ఎంత వీళ్ళు కుమార్ కమ్యూనిటీ మొత్తం కూడా మనకి గత 15 సంవత్సరాలుగా కూడా ఇంతకుముందు తెలుగుదేశం ఉండే అప్పటి నుంచి వీళ్ళు మనకు బాగా సపోర్ట్ చేస్తారు.
ఈ ఏరియానే స్ట్రాంగ్ ఉంది, ఏరియానే స్ట్రాంగ్ ఉంది.
ఈ ఏరియానే స్ట్రాంగ్ నా శివావల్ ఏరియా కానీ జనా వీళ్ళందరూ బాగా కష్టపడతారు.
సంతోషం సంతోషం. ఏ స్కూలు? ఓ ఇమ్మాజీస్లో చదువుతాను, మంచి స్కూల్లో చదువుతాను, బాగా చదువు.
జనా మీ కూతుర్లేనా? మీ కూతురు జనా కూతురు, పెద్ద కూతుర్లే.
జనా కూతురే.
ఏదో మనకు పెన్షన్ హ్యాండిక్యాప్ ఉందంట, సదరన్ క్యాంప్లో కట్టి ఇవ్వండి.
ముందు సదరం సర్టిఫికేట్ ఉంది కదా.
ఇప్పుడు సదరన్ క్యాంప్ ఇప్పుడు చెయ్యాలా?
ఇప్పుడు రేపమన్నాడు, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
నిన్న స్టార్ట్ అయింది. సదరన్ క్యాంప్ స్టార్ట్ అయిందమ్మా. 40% పైన నీకు హ్యాండిక్యాప్ 40 ఉంటే చాలు. ఇప్పుడు చెప్పించుకో, నువ్వు అది తీసుకొని నా దగ్గర కూడా నేను శాంక్షన్ చేయిస్తాను. సదరన్ క్యాంప్ ఆడికి పోల్చుకోరా.
కొంచెం బ్యాక్ రా.
ఏముంది నేను
సరే దీనా.
నా
మీ మాట కాదు.
బాలాజీ.
బాతున్నాడా ఊర్లో?
ఉన్నాను, చెప్పండి.
అప్లోడ్ చేయలేదు.
చేసినాను.
ఓకే.
Okay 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 okay. Digital
అవును.
ఇప్పుడు చాణక్య భార్య వాళ్ళు అన్నారు. ఆ పాప కూడా సొంత ఇల్లు లేదా? వీళ్ళు కూతురు బిడ్డలా? ఎంతమంది కొడుకులు నీకు? చాణక్య ఒకడేనా? అయితే ఒక ఇల్లు చేయొచ్చు మాకు, ఒక పట్ట అయితే చేయొచ్చు. మళ్ళీ మళ్ళీ మనకి పెంట వస్తుందా? ఏమో చేయడానికి లేదు. అంత ఖాళీ చేసేసి పెట్టినావా?
కోసేసా కోసేసా కోసేసా. శివనా.
పోగొట్టద్దు, ఈ పని చేసుకొని.
మీ వల్లే తెలిసింది. రామ్మా, రామ్మా, ఈ పక్క రా, ఈ పక్క రామ్మా. నిల్చుకో, నిల్చుకో. పూలారు మేడం
ఎక్కడ పెట్టినా?
మన వీధిలో.
అట్లే
ఎందుకు మళ్ళీ వచ్చి ఇంటికి
బాలాజీ.
నువ్వేమన్నా పడి వాళ్ళ ఇంట్లోకైనా పోవాలి కదా.
రా జైనా.
ఏ ఇంటికి పోతున్నాడు ఫస్ట్? ఇక్కడ ఉంది కదా ఇల్లు. నమస్తే అమ్మా.
బాలాజీ.
ఎవరు కేఎస్ఎస్? ఎవరు?
బాలాజీనా? బాలాజీనా?
బాగున్నారమ్మా?
సార్, మీ ఇంట్లో అందరు బాగున్నారు?
బాగున్నారమ్మా, బాగున్నారు.
Belated happy birthday.
Thank you.
Madam, ఆ సైడ్ పోండి.
బాలాజీ తప్పకుండా మరి రామ్మా ఇంటికి. అప్పుడప్పుడు వస్తే కదా, ఇంకా ఆమె ఎట్లా తిరిగే కష్టమైపోయింది. ఏదో పని ఉంటుంది ఇంట్లో ఉండేటప్పుడు, ఖాళీ ఉండేటప్పుడు. నేను తిరుగుతూనే ఉంటామ్మా, నేను లేకపోయినా మీకేముందా, ఉంటుంది కదా.
రైట్.
అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
Audio Jungle.